యువత పాడైతున్నది తల్లిదండ్రుల పరంగానా, లేకపోతే వాళ్ళు చదువుకు మొగ్గు చూపాలంటే తల్లిదండ్రులలో ఏ ఎలాంటి మార్పులు రావాలి?
వందకు వంద పర్సెంట్ పిల్లగాడు ఖరాబ్ అవుతున్నాడంటే తల్లిదండ్రులే లోపం.
ఎలా?
ఎలా అంటే చిన్న ఎగ్జాంపుల్ చెప్తా అండి. ఇప్పుడు పిల్లగాని కొడుకును బళ్ళేస్తారు, బడి అంటే తెలుసు స్కూలు. బడికి పంపిస్తే సార్ ఏం చేస్తాడు, అరే బిడ్డ వాడు ఒకడు మాటతో వింటాడు, ఆ ఒకడు భయంతో వింటాడు, మంచి మాటతో చెప్తుంటాడు. పోరని సార్ పెట్టి తప్పేంటే కొట్టిండు. కొడితే వాని మీద దండయాత్ర చేస్తారు మొత్తం తల్లులందరూ. తల్లిదండ్రులు వచ్చి మా కొడుకును నువ్వు కొడతావా, మా కొడుకును ఎట్లా కొడతావు అని చెప్పేసి ఫస్ట్ చిన్నప్పటి నుంచే పిల్లల్ని ఖరాబ్ చేసేది తల్లిదండ్రులు. ఈ విషయాన్ని నుంచి వస్తారు. ఫస్ట్ పిల్లోడు తప్పు చేస్తే వాడు ఎవరికి వింటాడండి? గురువులకు భయపడి ఉంటాడు. గురువులకు సార్లు చెప్తే అయ్యో భయం అని చెప్పేసి ఉంటారు. ఇవాళ పిల్లల్ని ఖరాబ్ చేసేది ఫస్ట్ తల్లిదండ్రులే.
హ్మ్.
స్కూల్లో సార్ ఏం చేస్తాడంటే పిల్లవాడు ఒకళ్ళు మాట చెప్తే మాటతో వింటారు, ఒకరు కొడితే వింటారు, రెండు భయం చెప్తుంటారు. ఒక పిల్లగాని సార్ అరే నువ్వు తప్పు చేసేది అని చెప్పి ఒక పిల్లగాని కొట్టినా కూడా తల్లిదండ్రులు వచ్చి దండయాత్ర చేస్తారు. మా కొడుకుని కొడతావా, మా కొడుకుని ఎట్లా కొడతారు, సంపుతారా అది అని చెప్పేసి సారణ చేస్తారు. చేసినప్పుడు ఏమవుతుందంటే పిల్లగానికి చిన్నప్పటి నుంచే తల్లిదండ్రులు వాడు తప్పు చేసినప్పుడు తల్లిదండ్రులు సపోర్ట్ చేసినాక ఇక వాడు ఏ విధంగా డెవలప్ అవుతాడండి? రేపటి రోజున చెప్తున్నా, తల్లిదండ్రులు అయితే పిల్లలకు ఎక్కువ సపోర్ట్ చేసే తల్లిదండ్రులు ఎవరున్నారో పిల్లలు పెద్దగాక మిమ్మల్నే కొడతారు రివర్స్. పిల్లలకు భయం చెప్పకుండా అది చేయకుండా ఇది చేస్తే కూడా రిటర్న్ మిమ్మల్ని కొడతారు. ఎంతో మందిని చూస్తున్నాం మనం. మిమ్మల్ని మీ మీదగా దాడికి వస్తారు. పిల్లల్ని ఎప్పుడు భయంలో పెట్టాలా, పిల్లల్ని ఎప్పుడు అబ్జర్వేషన్ ఉంచాలి, సార్లతో చెప్పాలి, మామని బెదిరించండి, చదివించండి, అవసరమైతే తప్పేస్తే కొట్టండి అని చెప్పేసి స్కూల్లో హెడ్ మాస్టర్లుగా సార్లుగా అని చెప్పాలి. ఇలా చెప్పకుండా వాడు కొడుతున్నా అని చెప్పేసి ఉల్టా దండయాత్ర చేసినాక వాడు పిల్లోడు ఏ విధంగా డెవలప్ అవుతున్నాడండి? ఇక రాను రాను వానికి మూర్ఖత్వం అవుతుంది. మా అమ్మ నాన్న ఉన్నారు కానీ అని చూసుకుంటారు కానీ వాడు చదవాడు, ఏం చేయడు ఏం చేయడు. అట్లా ఒక నిమిషం ఒకటి చెడిపోవడం. రేపటి రోజున ఒక నిమిషం ఇప్పుడు ఈ రోజులు ఎట్లా అంటే పక్క నిమిషం ఇంకోటి కూడా చెడిపోతున్నాడు ఈ రోజులు అవి. అలాంటి రోజులు. ఇంకొక విషయం, మళ్ళీ పిల్లలకు సంబంధించినటువంటి ఏంటంటే తల్లిదండ్రులు పిల్లగాడు చిన్నప్పటి నుంచి పెద్ద దాకా వాడిని ఏసీలు ఉంచాలి, ఆ వానికి లగ్జరీ లైఫ్ అన్నం పెట్టాలి, వాడు మొత్తం ఫైవ్ స్టార్ హోటల్ అని అన్నం తినాలి, పెద్ద పెద్ద తినాలని చెప్పేసి కాన్సెప్ట్ చేస్తారు. పిల్లలకి ఎప్పుడైనా కష్టంలో ఉన్నటువంటి పెంపుదలనే పెంచాలి తప్ప ఇవాళ పిల్లలకి అన్ని హైఫై ఇద్దామనంటే గిట రేపటి రోజున మీరు మంచిగా ఉండో మంచి చెడాయో ఏదయో లాస్ అవుతారు, ఇబ్బంది అవుతుంది. అప్పుడు అదే లగ్జరీ లైఫ్ కావాలని కోరు కోరుకుంటాడు తప్ప వాడు కిరిస్తాయికి వస్తా అని చెప్పి అనుకుంటాడా? అట్లా కూడా మూర్ఖత్వం అయింది. పిల్లలకి ఎప్పుడు సాధారణ లైఫ్ లీడ్ చేసే విధంగా ఉండాలా. సాధారణ ఇప్పుడు ఎమ్మెల్యేల పిల్లలు ఉంటారండి, పాలిటిక్స్ వాళ్ళ పిల్లలు, ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ, వాళ్ళ పిల్లలు చూడండి ఎప్పుడు సాధారణ లైఫ్ని మెయింటైన్ చేస్తారు. ఎందుకంటే వాళ్ళకి తెలుసు సాధారణ లైఫ్ నుంచి ఉండాలని చెప్పేసి. మధ్య మా మిడిల్ క్లాస్ వాళ్ళు ఏం చేస్తారంటే హైఫై అది చేస్తారు. ఇక వాడి స్కూల్లో దించి రావడము, దించి అక్కడి నుంచి ఇక్కడ ఊకుండా ఎక్కించి రావడము, నడక నేర్పరు.
నడక కూడా నేర్పని పరిస్థితులు కనిపిస్తున్నాయి మధ్యతరగతి వాళ్ళ దగ్గర. ఆ విధంగా కాకుండా పిల్లలకు అన్ని విధాలుగా కష్ట సుఖాలు, కష్టం అనేది ఉండాలి. ఏదైనా కూడా లగ్జరీ లైఫ్ ఆలోచిస్తే గిట్ట భవిష్యత్తు దేశం మొత్తము బాగుపడది. దేశంలో ఉన్నటువంటి పిల్లలు కూడా ఒకరి నుంచి ఒకరు చెడిపోతారు తప్ప అక్కడ ఉన్నటువంటి ప్రయోజనాలు ఏముండవు. ఏదేమైనా పిల్లల కష్టం మామూలు లైఫ్ లీడ్ చేసే విధంగా ఉంటే భవిష్యత్తు రోజులలో డబ్బులున్నా లేకున్నా కష్టపడే తత్వం ఉన్నా ఏ టైం ఎట్లా ఉంటుందండి. మానవుంది లక్షాధికారి భిక్షాధికారి అవుతాడు, భిక్షాధికారి లక్షాధికారి అవుతాడు. ఈ టైం ఎప్పుడు మారదు. ప్రతిసారి లగ్జరీగా ఉండాలంటే నడవదు. ఒక్కొక్క టైంలో చినిగిపోయిన బట్టలు కూడా వేసుకోవాల్సి వస్తుంది టైంలో. ఆ విధంగా ఉంటుంది కాబట్టి పిల్లలకు నార్మల్ లైఫ్ లీడ్ చేసే విధంగా చూడండి తప్ప తల్లిదండ్రులు మీరు అందరూ పిల్లల్ని ఖరాబ్ చేయకండి. ప్రతిదానికి లాల చేసుడు లాల్ చేసుడు లాడ్ చేసి లాడ్ చేస్తే ఆఖరికి తల్లిదండ్రులకు బువ్వ కూడా పెట్టని పరిస్థితి ఎంతో మందిని వేల మందిని చూస్తున్నాం ఇలా. ఇవన్నీ గుర్తు.